2023 ఇయర్లో భారత జట్టుకు మిశ్రమ ఫలితాలు అయితే వచ్చాయి. ద్వైపాక్షిక సిరీస్లలో తిరుగులేని విజయాలు అందుకున్న టీమిండియా మెగా టోర్నీలోనూ అదే జోరు కొనసాగించినప్పటికీ ఫైనల్లో మాత్రం తడబడి రెండు ఐసీసీ టైటిళ్లను త్రుటిలో అయితే కోల్పోయింది. మరొక రోజుల్లో కొత్త ఏడాది ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో 2024 ఇయర్కు సంబంధించి పూర్తి షెడ్యూల్, టీమిండియా ఆడబోయే పూర్తి షెడ్యూల్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసినట్టయితే జనవరిలో సౌత్ ఆఫ్రికాతో రెండో టెస్టుతో టీమిండియా తన ఇయర్ని అయితే ప్రారంభించబోతుంది. ఇప్పటికీ ఫస్ట్ టెస్ట్ అయితే ముగిసింది, రెండో టెస్ట్తో ఇయర్ అయితే ప్రారంభించబోతుంది. ఇక జనవరిలోనే మళ్ళీ సొంత గడ్డ పైన భారత జట్టు ఆఫ్ఘనిస్తాన్తో 3 మ్యాచ్ల T20 series అయితే ఆడనుంది. ఆ తర్వాత మనకు జనవరి నుంచి మార్చిలో చూసుకున్నట్టయితే జనవరి ఎండింగ్ నుంచి మార్చి వరకు సొంత గడ్డ పైన ఇంగ్లాండ్తో భారత జట్టు 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడనుంది. అదేవిధంగా March second or third week నుంచి మే వరకు ఐపీఎల్ 2024 సీజన్ జరగబోతుంటే జూన్లో T20 ప్రపంచ కప్ అయితే జరగబోతుంది. వెస్టిండీస్, అమెరికా సంయుక్తంగా అయితే దీనికి ఆతిథ్యం ఇవ్వబోతున్నాయి. జూన్లో పొట్టి ప్రపంచ కప్ ఉండబోతుంటే జూలైలో శ్రీలంక టూర్లో భారత జట్టు 3 వన్డేలు, 3 T20 series అయితే ఆడబోతుంది. జూలైలో శ్రీలంక టూర్కి వెళ్తుంది. ఆ తర్వాత సెప్టెంబర్లో చూసుకున్నట్టయితే సెప్టెంబర్లో సొంత గడ్డ పైన బంగ్లాదేశ్తో 2 టెస్ట్ మ్యాచ్లు ఆడబోతుంటే అదే టీం తోటి 3 T20 series కూడా సెప్టెంబర్లో ఉండబోతుంది. నెక్స్ట్ ఇక టీమిండియా అక్టోబర్ మంత్కు సంబంధించి షెడ్యూల్ చూసినట్టయితే సొంత గడ్డ పైన న్యూజిలాండ్ జట్టు అయితే రాబోతుంది, భారత్కు రాబోతుంది. న్యూజిలాండ్తో 3 టెస్ట్ల సిరీస్ అయితే ఆడనుంది. తర్వాత నవంబర్, డిసెంబర్ మంత్లో చూసుకున్నట్టయితే భారత జట్టు ఆస్ట్రేలియా టూర్కు వెళ్ళబోతుంది. ఈ టూర్లో భారత జట్టు 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడనుంది. ఇది మనకు 2024 ఇయర్కి సంబంధించి టీమిండియా పూర్తి షెడ్యూల్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.